హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. So welcome to my channel Marketing Mastery. So friends, ఈరోజు మీ అందరికీ ఒక అద్భుతమైన బిజినెస్ ఆపర్చునిటీ గురించి, ఒక part time additional income source గురించి సో తెలియజే తెలియజేయాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, సో ఈ ఇన్కమ్ సోర్స్లో సో ఎటువంటి రిస్క్ లేకుండా చక్కగా హోమ్ బేస్డ్గా మనమందరం కూడా ఎడిషనల్ ఇన్కమ్ని జనరేట్ చేసుకునే ఒక అద్భుతమైన అవకాశాన్ని మనం పొందవచ్చు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈ రోజుల్లో మనం అందరం ప్రతిరోజు ఏదో ఒక ఈ కామర్స్ కంపెనీ గురించి కానీ, లేకపోతే సో ఆన్లైన్ పోర్టల్ నుంచి కానీ, లేకపోతే ప్రతిరోజు గ్రాసరీ స్టోర్స్ గురించి నుంచి కానీ, సో ఎక్కడో దగ్గర నుంచి ఏదో ఒక వస్తువును కొంటూనే ఉంటాం ఫ్రెండ్స్. సో సో ఈ క్రమంలో ఫ్రెండ్స్ మనం మనకు తెలియకుండానే అనేక విధాలుగా మనం so mouth to mouth publicity అనేది చేస్తూ ఉంటాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, దాంట్లో భాగంగా సో మనకైతే ఎటువంటి ఇన్కమ్ రాదు, బట్ కానీ సో చాలామంది సో ప్రమోషన్స్ చేస్తూ, సో ప్రోడక్ట్స్ని ప్రమోషన్స్ చేస్తూ, సో చాలా వరకు చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్గా మారుతూ, సో యూట్యూబ్ ద్వారా రెవెన్యూ జనరేట్ చేస్తూ, సో అలాగే సెలబ్రిటీలు కూడా ఈరోజు సో ఎడిషనల్గా వాళ్ళ సినిమాలతో పాటుగా సో వాళ్ళు ఎడిషనల్గా సో ఏదో ఒక ప్రోడక్ట్ని సో ప్రమోట్ చేస్తూ సో ఆదాయాన్ని అయితే పొందుతున్నారు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మరి అదేవిధంగా మనం కూడా ఒకే ఆదాయంపై కేవలం మనం సో ఉద్యోగం చేస్తూ ఉద్యోగం పైన వచ్చే ఆదాయంపై మాత్రమే ఆధారపడుతూ సో చాలా వరకు చాలా మంది చాలా విధాలుగా మనం సో ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మరి ఇలాంటి తరుణంలో మనందరికీ కూడా సో రెండవ ఆదాయం, ఒక సెకండ్ ఇన్కమ్ సోర్స్ అనేది చాలా అవసరం. సో ప్రతి ఒక్కరికి కూడా సో అవసరమైన సెకండ్ ఇన్కమ్ సోర్స్ అవసరం కాబట్టి సో మనమందరం కూడా ఈరోజు ఒక అద్భుతమైన బిజినెస్ ఆపర్చునిటీ గురించి తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. సో దాని పేరు వచ్చేసి R two R Mart. So company యొక్క ట్యాగ్ లైన్ వచ్చి షాప్ అండ్ ఎర్న్. ఫ్రెండ్స్, ఈ కంపెనీ యొక్క పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పబోయే ముందు సో ఈ కం ఈ బిజినెస్ ఆపర్చునిటీ ద్వారా సో మనం ఆదాయాన్ని ఎలా పొందొచ్చు, సో ఎంత, సో ఏంటి అనేది పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసినట్లయితే సో కంపెనీ యొక్క బిజినెస్ ప్లాన్ వచ్చేసరికి సో ఫ్రెండ్స్ ఇక్కడ కంపెనీలో సో ఒక ఒక జాయినింగ్ ప్రోడక్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. సో ఆ జాయినింగ్ ప్రోడక్ట్ అనేది మనం ప్రతిరోజు రెగ్యులర్గా యూజ్ చేసుకునే సో ఒక గ్యాడ్జెట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. మనకి మనకి ఉపయోగపడే ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ గ్యాడ్జెట్స్ గ్యాడ్జెట్స్ అనేవి ఉంటాయి. సో సో వాటి ద్వారా మనం ఒక వస్తువును మనం కొనుక్కొని కేవలం లైఫ్లో ఒకసారి ఒక వస్తువును కొనుక్కొని సో మన ఆదాయాన్ని పొందొచ్చు ఫ్రెండ్స్. ప్రతిరోజు ఆదాయాన్ని పొందొచ్చు. సో అయితే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్లయితే సో కంపెనీ యొక్క జాయినింగ్ ప్యాకేజ్ వచ్చేసరికి సో రెండు వేల రూపాయలు అనమాట. So two thousand rupees just మనం స్మాల్ షాపింగ్ అనుకోవచ్చు, సో ఇన్వెస్ట్మెంట్ అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడ కంపెనీ బిజినెస్ ప్లాన్లో so joining package two thousand రూపీస్తో so మనకి వర్తబుల్ ప్రోడక్ట్ అనేది వస్తుంది కంపెనీ నుంచి. సో ఇక్కడ పెయిర్ మ్యాచింగ్ ఇన్కమ్ ఉంటుంది. సో పెయిర్ మ్యాచింగ్ ఇన్కమ్ ప్రతిరోజు మనం తీసుకోవచ్చు. సో పెయిర్ మ్యాచింగ్ ఇన్కమ్ చూసినట్లయితే two thousand, four thousand, eight thousand, sixteen thousand, thirty two thousand, sixty four thousand ఇలా various types of pair matching incomes మనకి కంపెనీ ఇవ్వడం జరుగుతుంది మనం వర్క్ చేసినట్లయితే. సో ఇక్కడ డైలీ బ్యాంక్ ట్రాన్స్ఫర్ ఉంటుందన్నమాట. సో ఏ రోజు ఆ రోజు పేమెంట్ అనేది మన కంపెనీ ఇచ్చేస్తుంది. సో చూసినట్లయితే ఫ్రెండ్స్, ఇక్కడ టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్. సో ఎలాంటి ఇన్కమ్స్ ఉంటాయి are to are మార్ట్లో? So are to are మార్ట్లో ఎలాంటి ఇన్కమ్స్ ఉంటాయంటే friends, pearl income, silver income, gold income, platinum income, diamond income, crown income, awards and rewards, royalty income. So friends, so ఈ కంపెనీ యొక్క సో బిజినెస్ ఆపర్చునిటీని ప్రతి ఒక్కరు యూటిలైజ్ చేసుకోవచ్చు. అది రిటైర్డ్ పర్సన్స్ అయినా, స్టూడెంట్స్ అయినా, లేకపోతే సో జాబ్ జాబ్ చేస్తూ సో పార్ట్ టైమ్గా ఏదైనా వర్క్ చేయాలనుకునే వాళ్ళైనా, లేదంటే హౌస్ why house wives అయినా, సో ప్రతి ఒక్కరు కూడా ఇట్లా యూటిలైజ్ చేసుకోవచ్చు, ఉపయోగించుకోవచ్చు. ఎటువంటి రిస్క్ లేకుండా హోమ్ బేస్డ్గా మనం ఈ బిజినెస్ని స్టార్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, ఇన్ని రకాల ఆదాయాలు అయితే మన కంపెనీలో ఉండడం జరిగింది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మరి కంపెనీ యొక్క ప్రోడక్ట్స్ ఏంటి? సో కంపెనీ యొక్క ప్రోడక్ట్స్ అంటే ఫ్రెండ్స్, ఇటువరకు ఇదివరకు మనకు మార్కెట్లో సో చాలా కంపెనీస్ అయితే కేవలం హెల్త్ బేస్డ్ ప్రోడక్ట్స్ మాత్రమే మనకి ఇచ్చేవన్నమాట. కానీ ఇక్కడ ఈరోజు మన are to are మార్ట్లో సో ఫ్రెండ్స్ మనకి ఒక బ్రాండెడ్ కంపెనీ ప్రోడక్ట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూసినట్లయితే సూట్ లెంత్ అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. ఈ సూట్ లెంత్ వచ్చేసరికి ఆదిత్య బిర్లా కంపెనీకి సంబంధించిన విమ విమల్ బ్రాండ్కి సంబంధించింది అనమాట. అలాగే <clears throat> couple watches ఉన్నాయి. సో దాంతోపాటు double cot bedsheet, two pillow covers ఉన్నాయి. అలాగే సోలార్ ల్యాంప్స్ ఉన్నాయి, సోలార్ ల్యాంప్ ఉందన్నమాట. సో సోలార్ ల్యాంప్ని చూసినట్లయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఈ సోలార్ ల్యాంప్ అనేది ఆటోమేటిక్గా మొబైల్ ద్వారా ఛార్జ్ పెట్టుకోవచ్చు. సో మొబైల్ ఛార్జర్ ద్వారా ఛార్జ్ చేసుకోవచ్చు. అలాగే సో మనం ఎండలో పెట్టుకుంటే సోలార్ ద్వారా, సో సన్లైట్ ద్వారా కూడా ఛార్జింగ్ అయిపోతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఈ సోలార్ ల్యాంప్ని మనం చాలా వరకు రూరల్ ఏరియాస్లో చూసుకున్నట్లయితే చక్కగా పంట పొలాలకు వెళ్ళేటప్పుడు కానీ, ఇంటి దగ్గర పవర్ కట్ అయ్యేటప్పుడు కానీ సో యూజ్ చేసుకోవచ్చు అనమాట. అలాంటి మనకు ఉపయోగపడే వస్తువునైతే మన కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది ఫ్రెండ్స్. సో అలాగే ఫ్రెండ్స్, ఇక్కడ బోట్ కంపెనీ యొక్క బ్లూటూత్, అలాగే మ్యాగ్నెటిక్ బ్రాస్లెట్ అనమాట. సో ఫ్రెండ్స్, మ్యాగ్నెటిక్ స్టోన్స్ కలిగిన బ్రాస్లెట్ని కూడా మన కంపెనీ ప్రోడక్ట్స్లో సో ఉంచడం జరిగింది. ఈ ప్రోడక్ట్ ఈ ప్రోడక్ట్ యూటిలైజ్ చేయడం వల్ల చాలా వరకు మన బాడీలో ఉండే రేడియేషన్ కానీ, లేకపోతే సో మనకి మైగ్రేన్ కానీ, బ్యాక్ పెయిన్ కానీ ఇలాంటి చాలా సమస్యలు అయితే దూరం చేస్తుంది అనమాట రెగ్యులర్గా మన బాడీకి. సో ఈ మ్యాగ్నెటిక్ స్టోన్స్ ఉండడం వల్ల. అలాగే ఫ్రెండ్స్, స్మార్ట్ వాచ్ మనం అందరం వాడుతూనే ఉంటాం. స్మార్ట్ వాచ్ అనేది స్మార్ట్ వాచ్ కూడా మనకి అవైలబుల్ ఉంది. సో దాంతోపాటు క్లాసిక్ వైట్ సోప్స్ ఒక ట్వంటీ ప్యాక్, ఒక ట్వంటీ సోప్స్ కలిగిన ఒక ప్యాక్ సో మనకి క్లాసిక్ వైట్ సోప్ మన మనకి అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, లైఫ్లో వన్ టైం ఒక ప్రోడక్ట్ మనము టూ థౌజండ్ రూపీస్ పెట్టి మనం తీసుకున్నట్లయితే సో ఒక అద్భుతమైన బిజినెస్ ఆపర్చునిటీ మనకి ఇక్కడ దొరుకుతుంది. సో ఒక రెఫరల్ బేస్డ్ బిజినెస్ అనమాట ఇది. సో రెఫరల్ బేస్డ్ బిజినెస్ ఎలా చేయాలి, ఏం చేయాలి, సో ఈ మీకు చెప్పిన ఇన్కమ్స్ ఏ విధంగా వస్తాయి అనేది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇక్కడ పెరల్ మ్యాచింగ్ ఇన్కమ్ అనమాట మొదటిగా. సో పెరల్ మ్యాచింగ్ ఇన్కమ్ వచ్చేసరికి సో ప్రతి లెవెల్లో ప్రతి లెవెల్లో సో మనకి ఇక్కడ సో లెవెల్ బేస్డ్ బిజినెస్ అనమాట. లెవెల్ లెవెల్ ఇన్కమ్ అనమాట ఇది. సో లెవెల్కి ఒక మ్యాచింగ్ జరిగినట్లయితే one is to one matching జరిగినట్లయితే టూ థౌజండ్ రూపీస్ వస్తుంది. సో ప్రతిరోజు సో ఈ పెరల్ మ్యాచింగ్ ఇన్కమ్ మనం సో ఒక టెన్ పేర్స్ మ్యాచింగ్ వరకు మనం సీలింగ్ ఉంటుందన్నమాట. టెన్ పేర్స్ మ్యాచింగ్ వరకు మనం ఇన్కమ్ పొందొచ్చు. సో ఇక్కడ డైలీ ఇన్కమ్ ఎర్నింగ్స్ వచ్చేసరికి టూ థౌజండ్ ఉంటుందన్నమాట. సారీ ట్వంటీ థౌజండ్ వరకు మనం ఎర్న్ చేయొచ్చు. సో సీలింగ్ అమౌంట్ అనమాట అది. అలాగే డైలీ పే అవుట్ అనమాట. ఏ రోజు పేమెంట్ ఆ రోజు వస్తుంది. పవర్ లెగ్ అనేది క్యారీ ఫార్వర్డ్ ఉంటుంది అనమాట. పవర్ టీమ్ అనేది సో ఒక టీంలో ఒక మ్యాచింగ్, ఒక పేర్ మ్యాచింగ్, ఒక లెవెల్కి ఒక పేర్ మ్యాచింగ్ ఉంటుంది కాబట్టి సో ఒక మనకి ఏంటంటే లెవెల్స్ లెవెల్స్ని బట్టి ఇక్కడ మనకి క్యారీ ఫార్వర్డ్ అనేది కూడా సో ఇవ్వడం జరుగుతుంది అనమాట. అలాగే సో ఫ్రెండ్స్, మనం పెరల్ నుంచి సిల్వర్కి ప్రమోట్ అవ్వాలి. సో పెరల్ నుంచి సిల్వర్కి ప్రమోట్ అవ్వాలంటే సో కంపెనీ కండిషన్స్ ఏంటంటే ఫ్రెండ్స్, సో మనకి ఇక్కడ టెన్ పే సిల్వర్ అవ్వాలంటే సో ఏ టీంలో ten ten matchings ten sales, B టీంలో టెన్ సేల్స్ అయినప్పుడు మనకి ఫస్ట్ పేర్ మ్యాచింగ్ ఏదైతే ఉందో ఆ ఇన్కమ్ వస్తుంది. So second pair matching, fourth pair matching, sixth pair matching, eighth pair matching, tenth pair matching. So five pair matchings incomes అయితే సో మనకి డిడక్ట్ చేసి కంపెనీ మనల్ని సిల్వర్ లీడర్గా ప్రమోట్ చేస్తుంది, సిల్వర్ ర్యాంక్లో ప్రమోట్ చేస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, అలాగే సో ప్రతి ఒక్కరు తప్పనిసరిగా సో ఒక ఇద్దరిని అయితే సో రిఫర్ చేయాల్సి ఉంటుంది అన్నమాట డైరెక్ట్గా. సో అయితే ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసరికి next income silver matching income. So friends, silver matching income వచ్చేసరికి సో మన టీంలో ఏ టీంలో ఒక సిల్వర్ పర్సన్, బీ టీంలో ఒక సిల్వర్ పర్సన్ అయినట్లయితే సో మనకు సో ఒక ఇద్దరు వ్యక్తులు సిల్వర్ ర్యాంక్ మ్యాచింగ్ జరిగినట్లయితే సో మనకి ఇక్కడ వచ్చేసరికి ఒక పేర్ మ్యాచింగ్ ఇన్కమ్ వచ్చేసరికి ఫోర్ థౌజండ్ రూపీస్ వస్తుంది. సో ఇక్కడ డైలీ ఎర్నింగ్స్ ఇక్కడ హైయెస్ట్ ఎర్నింగ్స్ సీలింగ్ అమౌంట్ చూసినట్లయితే ఫార్టీ థౌజండ్ వరకు మనం ఎర్న్ చేసుకోవచ్చు. సో డైలీ క్యాపింగ్ వచ్చేసరికి టెన్ పేర్స్ అనమాట. ఏ రోజు పేమెంట్ ఆ రోజే ఉంటుంది అనమాట. అలాగే క్యారీ ఫార్వర్డ్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ కూడా సేమ్ టు సేమ్ మనం సిల్వర్ నుంచి గోల్డ్ ప్రమోట్ అవ్వాలంటే two second second silver matching, fourth silver matching, sixth silver matching, eighth silver matching, tenth silver matching. So ఇక్కడ డిడక్షన్ ఉంటుంది. సో రిమైనింగ్ అమౌంట్ మనకైతే మన అకౌంట్లో క్రెడిట్ అయ్యి మనం గోల్డ్ ర్యాంక్కి ప్రమోట్ అవుతాం ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్, గోల్డ్ మ్యాచింగ్ నుంచి మనం వచ్చేసరికి gold matching income highest income gold ఒక గోల్డ్ మ్యాచింగ్ జరిగితే మన టీంలో ఎయిట్ థౌజండ్ ఇన్కమ్ వస్తుందన్నమాట. So daily capping ten pairs ఉంటాయి. అలాగే డైలీ ఎర్నింగ్స్ వచ్చేసరికి ఎయిటీ థౌజండ్ వరకు మనం తీసుకోవచ్చు. డైలీ పేఅవుట్ ఉంటుంది, పవర్లో క్యారీ ఫార్వర్డ్. ఇంకా same to same deduction. So మనం గోల్డ్ నుంచి ప్లాటినంకి వెళ్ళడానికి సేమ్ టు సేమ్ డిడక్షన్ ఉంటుంది. అలాగే ప్లాటినం మ్యాచింగ్ ఇన్కమ్ ఫ్రెండ్స్, ఇక్కడ ప్లాటినం మ్యాచింగ్ ఇన్కమ్ చూసుకున్నట్లయితే ఒక పెయిర్ మ్యాచింగ్ జరిగితే ప్లాటినం సిక్స్టీన్ థౌజండ్ మనం తీసుకోవచ్చు ఒక్క రోజులో. అలాగే highest income daily ceiling ten pairs అనమాట. సో ఇక్కడ daily highest income పేర్ మ్యాచింగ్ ఇన్కమ్ వచ్చేసరికి వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ ఉంటుందన్నమాట. సో ఇక్కడ కూడా సో మనం ప్లాటినం నుంచి డైమండ్కి సో మనం ప్రమోట్ అవ్వడానికి సో ఒక ఫైవ్ పేర్స్ అయితే ఫైవ్ ప్లాటినం పేర్స్ అయితే డిడక్షన్ ఉంటుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ ర్యాంక్ వచ్చేసరికి diamond matching income. So friends, ఒక డైమండ్ మ్యాచింగ్ ఇన్కమ్ మన అండర్లో మన టీంలో జరిగినట్లయితే థర్టీ టూ థౌజండ్ సో ఒక పేర్ మ్యాచింగ్ ఇన్కమ్ వస్తుంది. Daily diamond match diamond pair matching thirty two thousand తీసుకోవచ్చు ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ డైలీ క్యాపింగ్ వచ్చేసరికి టెన్ పేర్స్ ఉంటాయి. సో ఇక్కడ కూడా సేమ్ వన్ డేలో మనం highest income daily pair daily diamond matching income highest income three lakhs twenty thousand వరకు ఎర్న్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ కూడా మనం సో డైమండ్ నుంచి క్రౌన్ ప్రమోట్ అవ్వడానికి ఫైవ్ ఫైవ్ డైమండ్ పేర్స్ అయితే సో మనకి ఇక్కడ కటింగ్ డిడక్షన్ ఉంటుంది friends. So next friends, crown income matching. So crown income matching చూసుకున్నట్లయితే సిక్స్టీ ఫోర్ థౌజండ్ ఒక క్రౌన్ ఒక క్రౌన్ మ్యాచింగ్ ఇన్కమ్ జరిగితే, ఒక క్రౌన్ పెయిర్ మ్యాచ్ జరిగితే సిక్స్టీ థౌజండ్ మనకి ఇక్కడ ఇన్కమ్ ఎర్న్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ డైలీ ఎర్నింగ్స్ ఉంటాయి. సో డైలీ ఎర్నింగ్స్ వచ్చేసరికి సిక్స్ ల్యాక్స్ ఫార్టీ థౌజండ్ వరకు ఎర్న్ చేయొచ్చు. సో ఇది హైయెస్ట్ ర్యాంక్ ఇన్కమ్ అనమాట. సో మన కంపెనీలో highest rank crown match income. So friends, మరి అలాగే రాయల్టీ ఇన్కమ్ కూడా ఉంటుంది. సో రాయల్టీ ఇన్కమ్ ఎవరు అచీవ్ అవుతారంటే సో ఒక ఏదైతే పెరల్ ర్యాంక్ ఉందో, స్టార్టింగ్ ర్యాంక్ ఉందో, ఈ పెరల్ మ్యాచింగ్స్ అనేవి థౌజండ్ మ్యాచింగ్స్ థౌజండ్ పేర్స్ ఎప్పుడైతే కంప్లీట్ అవుతాయో సో అప్పటి నుంచి మన టీంలో సో మన టీంలో మన టీం ఓవరాల్ టీం కంట్రోల్లో ఎక్కడైనా సరే ఒక్క ఒక్క సేల్ ఒక టూ థౌజండ్ రూపీస్తో ఒక సేల్ జరిగినా కానీ, ఒక ప్రోడక్ట్ సేల్ జరిగినా కానీ సో దానిపై నుంచి మనకి హండ్రెడ్ రూపీస్ అనేది రాయల్టీ రూపంలో కంపెనీ సో ఇవ్వడం జరుగుతుందన్నమాట. So royalty will be paid every month first week. Royalty అనేది ప్రతి నెలలో ఫస్ట్ వీక్లో మనకి ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇలాంటి అద్భుతమైన ఆపర్చునిటీ గురించి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడ ఇన్కమ్సే కాదు, దాంతోపాటు అవార్డ్స్ రివార్డ్స్ కూడా మన కంపెనీలో ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు సిల్వర్ ర్యాంక్ని అచీవ్ చేసినట్లయితే స్మార్ట్ వాచ్ అనేది గిఫ్ట్గా రావడం జరుగుతుంది. ఒక థౌజండ్ రూపీస్ విలువ గల స్మార్ట్ వాచ్ గిఫ్ట్గా రావడం జరుగుతుంది. గోల్డ్ ర్యాంక్ అచీవ్ అయినట్లయితే ten thousand rupees smart phone గిఫ్ట్గా రావడం జరుగుతుంది. ప్లాటినం ర్యాంక్ అచీవ్ అయితే L E D T V, diamond rank achieve అయితే bike fund, crown rank achieve అయితే కార్ ఫండ్స్. సో ఇలాంటి అవార్డ్స్ రివార్డ్స్ కూడా మనం వర్క్తో పాటు అవార్డ్స్ రివార్డ్స్ కూడా పొందొచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసరికి కంపెనీ అనేది కంప్లీట్గా లీగల్ అనమాట. సో కంపెనీ పూర్తిగా పూణే బేస్డ్ కంపెనీ, పూణే హెడ్ ఆఫీస్గా మన కంపెనీ పనిచేస్తుంది అనమాట. సో కంప్లీట్గా లీగాలిటీస్ అన్నీ ఉన్నాయన్నమాట కంపెనీకి. సో ఒక ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీకి ఎటువంటి లీగాలిటీస్ ఉండాలో అన్ని అన్ని రకాల లీగాలిటీస్తో మన కంపెనీ రిజిస్టర్ అయ్యి వర్క్ చేస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ఇక చూస్తే ఫ్రెండ్స్, టర్మ్స్ అండ్ కండిషన్స్ చూసుకున్నట్లయితే ఒక వ్యక్తి హైయెస్ట్గా ఒక ఒకే పేరు పైన ఒక పాన్ కార్డు పైన ఒక మూడు ఐడీలను అయితే సో ఒక మూడు ఐడీలు మనం తీసుకోవచ్చు, మూడు ప్రోడక్ట్లు కొనుక్కోవచ్చు. అలాగే ప్రతిరోజు డైలీ బ్యాంక్ ట్రాన్స్ఫర్ ఉంటుంది. ఏ రోజు ఆ రోజు పేమెంట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ అయిపోతుంది. అలాగే డిడక్షన్ వచ్చేసరికి అలా so friends, admin charge twenty percent cut అవుతుంది. Admin charge, services service charge, T D S ఇలా వగేరాలు అన్నీ కూడా ట్వంటీ పర్సెంట్ అనేది కట్ అవుతుంది అనమాట. సో అలాగే సో మనకి ఏంటంటే సో ఎవ్రీథింగ్ ఏ రోజుకి ఆ రోజు ప్రతిరోజు పేమెంట్ అనేది వచ్చేస్తుంది అనమాట. So friends, thank you friends. So friends, మరి ఈ ఆపర్చునిటీ మీకు నచ్చినట్లయితే సో నేను నెంబర్ని అయితే సో డిస్ప్లే మీద అలాగే డిస్క్రిప్షన్లో మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఒక అద్భుతమైన ఆపర్చునిటీ, ఒక జస్ట్ ఒక చిన్న అమౌంట్తో మనం R to are బిజినెస్లో ఇన్వా సో ఇంట్రడ్యూస్ అయ్యి సో ఇన్వాల్వ్ అయ్యి మనం ప్రతిరోజు ఆదాయాన్ని సంపాదించుకునే ఒక అద్భుతమైన ఆపర్చునిటీ సో మనకి ఈరోజు R to are mart ద్వారా సో ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, సో యూటిలైజ్ చేసుకున్న ఈ అద్భుతమైన అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోండి ఫ్రెండ్స్. దీంట్లో ఎటువంటి డౌట్స్ ఏమున్నా కానీ సో కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మీ అందరికీ సో మంచి సో టీమ్ సపోర్టు అలాగే సో ఇవ్వడం జరుగుతుంది. So thank you, thank you all, thank you all of you.